ఈ కొత్తగా పోలీసు వాళ్ళు కొత్తగా నేర్చుకున్నారు. ఏం నేర్చుకున్నారు? యాక్సిడెంట్ జరిగితే మా మీదనే కేసు పెడతాను, వెనకాల నుంచి తగిలిచ్చినా కానీ మా మీదనే కేసు పెడతాను. దానికి యూనియన్ వాళ్ళే ముందుండి పని చేసుకోవాలి. ఆఫీసర్ యొక్క ఆఫీసర్ కానీ స్పందించడు. కడప నగరంలో పనిచేసే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంటే కడప కార్పొరేషన్లో సంబంధించిన వాళ్ళు, దానికి సంబంధించిన వాళ్ళు లాయర్ ఉంటాడు. ఇలా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులకి యాక్సిడెంట్ జరిగితే ఎటువంటి స్పందన లేకుండా ఈరోజు అధికారులు ఎవరిస్తున్నారు? ఆ రోజు కానీ వచ్చి ఊరికి మాట్లాడేంత వరకు కానీ వాళ్ళ బెయిల్ ఏంది? ఈ రూల్ ప్రకారం అయితే కార్పొరేషన్ దాంట్లో భరాయించాలి. ఇవన్నీ పట్టించుకోకుండా ఈరోజు కార్పొరేషన్ అధికారులు తెలియజేస్తున్నారు. అందుకే మీరు గుర్తుపెట్టుకోవాలి అధికారులు కానీ అందరూ రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటాన్ని సిద్ధం చేస్తాం. అట్లే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు 12వ పిఆర్సీ ఇవ్వాలని, అది పర్మనెంటా అవుట్ సోర్సింగా అనే కాదు, మొత్తం అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి. అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి 12వ పిఆర్సీ చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా వర్తించాల్సిందే. దాంట్లో ఎటువంటి డోకా లేదు. లేని పక్షంలో పెద్ద ఎత్తున శానిటేషన్ కానీ ఇంజనీర్ సెక్షన్లో కార్మికులు కానీ అనేక రూపాలలో పెద్ద ఎత్తున చేస్తున్నాం. అలాగే ఈరోజు పర్మనెంట్ ఎంప్లాయీస్కి 0010 ప్రకారం వేతనాలు ఇస్తున్నారు. వాళ్లకు సంబంధించిన పర్మనెంట్ ఎంప్లాయీస్ సంబంధించి డిఎల్లో ఇంక్రిమెంట్లో చచ్చిపోతే వాళ్ళ మట్టి కట్టులు డబ్బులు సంబంధించింది కానీ స్పాట్లు ఇస్తున్నారు. ఇప్పుడు తెజిరిపోవాలి. ఇట్లాంటి అనేక అంశాలపైన రేపు నుంచి పాదయాత్ర చేసి బేస్తవారం చలో ఎమ్మెల్యే ఇంటికాడికి బయలుదేరుతాం. మా సమస్యలపైన ర్యాలీ పెట్టి పెద్ద ఎత్తున ఎమ్మెల్యే ఇంటికాడికి పోతామని ఏపీ మున్సిపల్ వర్కర్స్ అనే ఎంప్లాయీస్ యూనియన్గా సిఐటియుగా హెచ్చరిస్తున్నాం. అలాగే గుర్తుపెట్టుకోవాలి, కడప కార్పొరేషన్ అధికారులు కానీ కార్మికుల్ని చేయండి. ఈరోజు చెప్పుల్లో నూనె లేదు, టెండర్ ఏం పిలిచినారు, ఈరోజు చెప్పుల్లో అడిషనల్ కార్మికులు ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు. ఇట్లాంటి అనేక రూపాలలో మేము పాదయాత్ర తిలక నగర్ నుంచి మనం మా నివాస ప్రాంతాల్లో తిలక నగర్, అరుంధతి నగర్, రామకృష్ణ నగర్, మళ్ళా మనకు సంబంధించిన మాసాపేట, శంకరాపురం మాసాపేటకు సంబంధించిన ఇళ్ల పట్టాలు ఖచ్చితంగా ఇవ్వాలి. ఇళ్ల పట్టాలు ఎలక్షన్లో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఊరక ఇటు తిప్పింది, తిప్పి వదిలేసింది. ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ కానీ ఇస్తానంటుంది. ఈరోజు ఇళ్ల పట్టాలు ఇచ్చింటే మళ్ళీ ఎట్లా ఎన్నికిపోతాయి? ఈరోజు మాసాపేట శంకరాపురంలో నివాసం ఉండేది అనేక మున్సిపాలిటీలలో పనిచేసే కార్మికులకి. ఈరోజు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు హైదరాబాద్లో సక్సెస్ ఇళ్ల పట్టాలు ఇచ్చినారు, విశాఖపట్నంలో ఇళ్ల పట్టాలు ఇచ్చినారు, అలాగే గుంటూరులో ఇళ్ల పట్టాలు ఇచ్చినారు. ఇలాంటి ఇళ్ల పట్టాలు సంబంధించిన మున్సిపల్ కార్మికులు సేవ చేసే వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇవ్వకుండా ఈరోజు చేయడం అనేది చాలా దారుణం. అందుకే మున్సిపల్ కార్మికులందరినీ ఐక్యం చేస్తున్నాం. నెక్స్ట్ రేపు 18వ తేదీ చలో ఎమ్మెల్యే ఇంటికి అడిగిపోతాం. అలాగే ఎమ్మెల్యే గారు గుర్తుపెట్టుకోవాలి, కలెక్టర్ గారు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు కలెక్టర్ గారు మాట్లాడుతూ ఒక ఆర్డర్ ప్రకారంగా, స్కేల్ ప్రకారంగా, క్యాష్ ప్రకారంగా మనం అన్ని ఇవ్వాలి, రోస్టర్ ప్రకారంగా ఇవ్వాలంటున్నారు. ఇది కాదు, మా ఉద్యోగాలు మాకే ఇవ్వాలి. మా ఉద్యోగాలుగా నీకుంటే అవసరమైతే కడప కార్పొరేషన్ ముట్టడిస్తామని సిఐటియుగా తెలియజేస్తున్నాం.